Most awaited movie Devara three songs ఎర్ర కొట్టేశాయి. And fourth single Ayudha Pooja song. And పంతొమ్మిదో తేదీ పదకొండు గంటల ఏడు నిమిషాలకు ఆయుధ పూజకు ముహూర్తం ఫిక్స్ అయ్యింది. అనిరుద్ధ్ గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఒక ఈ ఏ లెవెల్లో ఉంటుందంటే ఆయుధ పూజ సాంగు వీర లెవెల్లో ఉంటుందనేది చెప్పారు. అండ్ రామ జోగయ్య శాస్త్రి గారు కూడా ఆయుధ పూజ అనే ఒక సాంగు అసలు ఒక గూజ్ బంప్స్ ఉన్న మూడు సాంగుల కన్నా ఒక ప్రత్యేకత, ఒక ఒక విజువల్ వండరు ఒక ఒక రేంజ్లో ఉంటుంది అయితే అన్నారనమాట. వాళ్ళు ఇన్ని మాటలు అన్నాక అసలు ఎవరైనా మామూలుగా ఉంటారా? సినిమా సీరియస్లీ చెప్తున్నా, రేపు రిలీజ్ అయ్యే ఆయుధ పూజ సాంగు ఉర్రకలు NTR ఫ్యాన్స్ని ఉర్రకలు ఎత్తిస్తుంది అనేది చెప్తున్నాను అనమాట. అట్ the same time రేపు పదకొండు గంటల ఏడు నిమిషాలకు చరిత్రలో ఎప్పుడు వినని కనని ఒక మంచి సాంగ్ అయితే చూడబోతున్నాం. అండ్ మా వీడియో మీకు నచ్చినట్టయితే అండ్ Devara సాంగ్స్ గురించి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఆయుధ పూజ సాంగ్ కోసం వెయిట్ చేస్తుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, comment, subscribe. Thank you for watching.